తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం రైతులకు చేస్తున్న ప్రయోజనాలతో కూడిన కరపత్రమును పంపిణీ చేసి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బుల గురించి వివరించారు. అంతేకాకుండా రానున్న 5 సంవత్సరాల్లో రైతును రాజును చేసేందుకు 5 విధానాలతో కూడిన కార్యాచరణ ప్రణాళిక గురించి చెప్పడం జరిగిందన్నారు. ప్రతి ఎకరాకు సాగునీరు అందించేలా చర్యలు తీసుకోవడం గురించి, కేవలం వరి సాగుబడే కాకుండా రాగులు, కొర్రలు, సామలు, జొన్నలు వంటి పంటలను ప్రోత్సహించడం, వ్యవసాయానికి టెక్నాలజీని అనుసంధానం చేయడం ద్వారా ఖర్చులు తగ్గించే విధంగా ఉదాహరణ డ్రోన్ ద్వారా పిచికారీ చేయటం, రైతులు పండించే పంటలకు విలువ పెరగాలి అంటే ఫుడ్ ప్రాసెసింగ్ జరగాలని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి రైతులకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా ఏటా 20,000 రూపాయలు అందజేయడం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జ్ ధూళిపూడి VM Subbarao, Telugu యువత మండల ప్రధాన కార్యదర్శి ధూళిపూడి సుబ్రహ్మణ్యం, అగ్రికల్చర్ అధికారి జ్యోతి ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.